బిగ్ బాస్ సిక్స్ కంటెస్టెంట్ వాసంతి కృష్ణన్ సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది బిగ్ బాస్ ద్వారా మంచి క్రేజన్ సంపాదించుకున్న వాసంతి తెలుగు సీరియల్స్లో లో అందరినీ అలరిస్తోంది అయితే రీసెంట్ గానే వాసంతి కృష్ణన్ ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోబోతోంది వాసంతి అయితే త్వరలో పెళ్లి పేటలెక్కబోతున్న ఈ జంటకు హైదరాబాద్ లో వాళ్ళ ఫ్యామిలీ గ్రాండ్ గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్ ని ఘనంగా నిర్వహించారు ఆ ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం ఈ ఫోటోస్ చూసిన వాళ్ళంతా ఈ జంటకు బెస్ట్ విషయస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు Who I am, I'm making a new plan, rearranging my life and I won't look back ever again. Yeah, hey, you ain't see activated. You better run.